నిన్నటి దినమనగా ఆదివారం సాయంత్రం 9 గంటల ప్రాంతంలో విశ్వసనీయంగా రాబడినటువంటి సమాచారం మేరకు మేము అంటే సానిపాయ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎర్రచందనం తమిళనాడుకు రవాణా అవుతుందని తెలిసి మేమంతా కల్లూరు వద్ద కాపు కాస్తా ఉన్నామండి. కల్లూరు వద్ద కాపు కాస్తా అంటే ఈరోజు అంటే సోమవారం పొద్దున్నే 4:30 ఆ ప్రాంతంలో ఒక తెల్ల వెహికల్ మాకు రావడం స్పీడ్గా వస్తా అంటే మేము గమనించి ఆపేదానికి ప్రయత్నం చేసినాం. అతను ఆపకుండా ముందుకు వెళ్ళిపోయిండు. కల్లూరు ఘాట్ అవతల మేము ఆ వెహికల్ని చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. మమ్మల్ని వాళ్ళలో ఇద్దరు డ్రైవరు మరి ఒక మనిషిని పట్టుకున్నాము, ఇంకిద్దరు పారిపోయారు. మిగతా వాళ్ళని పిలిచి అడగ్గా వాళ్ళ దగ్గర ఎలాంటి అనుమతి పత్రాలు లేవు రవాణాకు సంబంధించి. కాబట్టి ఇది దొంగ సరుకుగా భావించి మేము వాళ్ళను దొంగలను, ముద్దాయిలను, కారును స్వాధీనం చేసుకున్నాము. మిగతా ప్రొసీజర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది.